రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం గిరిజన గురుకుల పాఠశాలలో రోడ్డు ఎక్కిన విద్యార్థులు టీచర్ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డెక్కి ధర్నా నిర్వహించడంతో ఎంఈఓ, పోలీసులు వచ్చి పీఈటీ టీచర్ను సస్పెండ్ చేస్తున్నామని చెప్పారు.
ఆమె సస్పెండ్ అయినా కూడా సార్,
రోజు కొడతారు మమ్మల్ని, రోజు ప్రతిరోజు టార్చర్. ఎక్కడ పడితే అక్కడనే కొట్టుడు పద్ధతి కూడా కాదు సార్.
ఆమె సస్పెండ్ అయినా కూడా ఎక్కడ వేరే కాలేజెస్ లో ఆమెకి జాబ్ ఎక్కడ ఉండదు సార్. ఆమె అసలు టీచర్ గానే చేయదు.
మరి వాళ్ళు ముగ్గురే సార్ ఇంకా.
ఆమె ఎక్కడ చేయదు సార్. మా లాగా 100 మంది ఆడపిల్లల లైఫ్ ఉంది సార్. మేము టోటల్ స్ట్రెంత్ 510
ఇంకా మా స్కూల్లో ఉన్నారు సార్, కానీ మాతో నిన్న మార్నింగ్.
సార్. సార్, మా టోటల్ స్ట్రెంత్ సార్ 580. దాంట్లో 1 అవర్ మాకు టైం టేబుల్. వార్డెన్ మేడం నేను తప్పు లేదు sir. Madam
Warden madam
bad words use చేస్తారు madam sir, ఇంకా bad words Jyotsna madam.
Jyotsna madam bad word PT
Sir stage ముందు
Warden madam.
Third class చాలా పెద్దగా ఉంది. థర్డ్ క్లాస్ నుంచి డిగ్రీ అయిపోయిన తర్వాత జనరల్ హాస్పిటల్. అదే అన్న, నాకు తెలుసు. మొత్తం అన్ని రకాల విషయాలు
కొత్త పీటీ మేడం వచ్చిన మేడం చేస్తే ఏం చేస్తుంది?
ఎవరు ఇన్ఛార్జ్? ప్రజెంట్ ఇప్పుడు ఇంతకుముందు ఉన్న ప్రిన్సిపల్ మీరు ఇష్యూ ఏదైనా ఉంటే సార్ట్ అవుట్
మేడం
మేడం 7 మేడం 7 ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తారు సార్.
మేడం మంచిగానే చూసుకుంటారు సార్.
సబ్జెక్ట్ చెప్పుకుంటారు, డ్యూటీ చేస్తారు, వెళ్ళిపోతారు. మేడంకి సంబంధమే లేదు. సబ్జెక్ట్ టీచర్స్ కి మేము చెప్పినా మేడం కూడా
కేరింగ్ కూడా బాగుంది సార్.
కేరింగ్ మంచిగా ఉంటుంది.
ఏడిపిస్తారు సార్. ఆమె
ఎప్పుడైనా చెప్పారా ఈ మేడంకి? ఎప్పుడైనా చెప్పారా?
మేడం అసలు మేడం తెలియదు సార్.
లేవా? ఎప్పుడైనా 7 ఇయర్స్ నుంచి
నిన్న ఘోరం కొట్టింది.
సార్ వాళ్ళు
మేడం, మా క్లాస్ మేడం అయితే మేము చెప్పినాం సార్, చెప్పినాం సార్,
చెప్పారా?
మా క్లాస్ మేడంకి చెప్పినాం మేడం, మౌనిక మేడం అవుతుంది మేడం చెప్పినాం,
మేము చెప్పినాం సార్. మేడం జాండు
అంటే సార్ ఇక్కడ.
ఇట్లా కొట్టిర్రు అనేది జాండు బాంబు పెట్టి.
పెట్టుకోరు అన్నారు మేడం. బాగా.
సార్ మేము దెబ్బ.